Welcome to iDream. నేను మీ అనుష కవల్. ఆడవాళ్ళు నెలసరి సమయంలో ప్యాడ్స్ వాడుతుంటారు, అందరికీ తెలుసు. బట్ ఆ ప్యాడ్స్ ఎంతవరకు సేఫ్, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకా మార్కెట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ దీని గురించి డిస్కస్ చేయాలంటే కొంచెం అభ్యంతరం వ్యక్తం చేస్తుంటారు. బట్ నో నీడ్, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి మాట్లాడదాం. సో దీని గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ గైనకాలజిస్ట్ కావ్యప్రియ వజ్రాల. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
Every month needed pad compulsory. ఇంతకు ముందు అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి కొంచెం ఒక రకమైన సౌలభ్యం ఉండేది. ఇప్పుడు బయట వర్కింగ్కి వెళ్తున్నాం. బట్ ఎన్నో ఎన్నో ఆప్షన్స్ వచ్చాయి, కప్స్ అని, ఇంకా ట్యాంపన్స్ అని, pads చాలా ఉన్నాయి.
Organic pads, tampons.
బట్ ఇందులో ఏది బెస్ట్, లాంగ్ టర్మ్లో దేనివల్ల ఎలాంటి ఇష్యూస్ వస్తాయి అన్నది కొంచెం అడగాలని ఉంటుంది, కానీ అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది, కానీ అడగలేరు.
ఓకే.
దాని గురించి కొంచెం బ్రీఫ్గా చెప్తారా?
Yeah! Sure. ఇప్పుడు ఒకప్పట్లాగా ఏం లేదండి. People are coming out. Even అంటే ఈ మెన్స్ట్రల్ ఎడ్యుకేషన్ అన్నది not just females, ఈ మధ్య స్కూల్ నుంచే ఈవెన్ మగ పిల్లలకు కూడా చెప్తున్నారు.
ఎస్,
ఒకప్పుడు క్లాస్‌లో కూర్చుంటే స్కర్ట్‌కి ఏమన్నా అంటితే అదొక పెద్ద సీక్రెట్ లాగా, ఆ!
అవును.
చెప్పండి, తనకు చెప్పండి అని చెప్పి boys will be messaging to girls or message వచ్చి గర్ల్స్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్‌కి చెప్తారు, కూర్చో నువ్వు లెవ్వకు అదని. అంత ఇదేం లేదు. This is just a physiological process. Like urination లేకపోతే డిఫికేషను, మోషన్ పోవడం, యూరిన్ పోవడంతో సమానంగానే ఇది కూడా.
ఎస్.
కాకపోతే ఏంటి అంటే ఆడవాళ్ళకు మాత్రం ఉంటుంది. ఇదో పెద్ద సీక్రెట్ టాపిక్ ఏం కాదు. Now it has become, this generation it has become like a coffee table topic.
Yes.
So and ఈ ప్యాడ్స్ ఏవైతే బయట మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయో దీన్ని డిజైన్ చేసేది, దీన్ని మార్కెట్ చేసేది అంతా ఎక్కువ men in the background. So even they are very much aware about periods అప్పుడు ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎలాంటి ప్యాడ్ ఇంపార్టెంట్, ఎప్పుడు కప్ ఇంపార్టెంట్, ఎవరికి ఏది సూట్ అవుతుంది అని కూడా ఈ రోజుల్లో మగవాళ్ళకు కూడా ఈక్వల్గా అవగాహన ఉంది. అయితే మనకి ప్యాడ్స్ వచ్చేసి మనకి బాడీ ఫ్రెండ్లీ అనుకుంటే, యూజర్ ఫ్రెండ్లీ అనుకుంటే ప్యాడ్స్. చాలా మందికి ఈకో ఫ్రెండ్లీ, సస్టైనబుల్, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మన బాడీకి ఎటువంటి హార్మ్ లేకుండా, మన ఎన్విరాన్మెంట్కి ఎటువంటి హార్మ్ లేకుండా ప్లాస్టిక్ అన్నదాన్ని మనము కట్ చేసే దాంట్లో ఉన్నాము. We are all thinking more towards sustainable living, eco friendly living which is gentle on the earth.
అవును. Yes.
So కాబట్టి ఎక్కువ now the best option I would say is a silicone cup, menstrual cups.
Okay.
కాకపోతే అది వాడాలి అంటే చాలామంది అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి బయట ఇక్కడ యోని దగ్గర కన్నె పొర అని ఒకటి ఉంటుంది. దాన్ని we scientifically call it hymen. So ఆ హైమెన్లోంచి ఆ కప్ ఇంట్రడ్యూస్ చేసి ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. సో వాళ్ళకి ఈ ఈ లోపల పెట్టడము అన్నది ఆ నాలెడ్జ్ కూడా ఉండదు. చిన్న పిల్లలకి ఏం నాలెడ్జ్ ఉంటుంది? At least till eleven I don't think ఆడపిల్లకి తన ఇట్లా ఉంటుంది అని కూడా తనకి తెలుసు అని అయితే నేను అనుకోను.
Yes yes.
Maybe at seventeen eighteen maybe ఆడవాళ్ళకి అర్థమవుతుందేమో, okay this is how intercourse happen, this is the part in me అని. సో ఇది ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా వాళ్ళకి అంత బ్రెయిన్ కూడా ఉండదు. సో మేబీ ఆ టెండర్ ఏజ్లో I would suggest organic pads. Organic pads అంటే మన కాటన్తో అవుతుంది. ఈ మధ్య ఇంకా బ్యాంబూస్ తోటి చేస్తున్నారు. ఇంకా those are coming up, maybe not in the market now.
Okay.
ఎప్పుడు కూడా కాటన్ ప్యాడ్సే మనకి ఫ్రెండ్లీ. ఎందుకు ప్లాస్టిక్ ఎందుకు కాదు అంటే, ప్లాస్టిక్ ఒకటి వచ్చేసి ఎన్వైర్న్మెంట్కి ఇష్యూ, అది డిగ్రేడ్ అవ్వదు. అట్లానే ఎప్పుడైతే మన మెన్స్ట్రల్ బ్లడ్ ఫ్లూయిడ్స్ దాంతో రియాక్ట్ అవుతాయో డయాక్సోన్స్ అనేవి toxic materials are released released. అవి రిలీజ్ అయినప్పుడు ఆ డయాక్సోన్స్ అన్నవి ఈ గర్భసంచి లోపల పొర చాలా డెలికేట్గా ఉంటుంది, దాన్ని ఎఫెక్ట్ చేసి ఒక ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. అది క్రియేట్ చేసినప్పుడు ఆ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్తో వచ్చిన కెమికల్ మీడియేటర్స్ ఏవైతే ఉంటాయో ప్రోస్టాగ్లాండిన్స్ లాంటివి, అవి ట్యూబ్ ద్వారా పొట్ట లోపలికి వెళ్ళేసి మొత్తం డిఫ్యూజ్గా స్పిల్ చేస్తాయి. స్పిల్ చేసినప్పుడు ఎండోమెట్రియోసిస్ అన్న వ్యాధి వస్తుంది.
ఓకే.
ఓకే, ఆల్సో ఇది దీనివల్ల అనుకుంటే ఎండోమెట్రియోసిస్ వేరే కారణాల వల్ల కూడా రావచ్చు. బట్ మోస్ట్ కామన్ కాజ్ వచ్చేసి plastic usage. And not just this diaper, for that matter చూసుకుంటే మనకి ప్లాస్టిక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ, ప్లాస్టిక్ డబ్బాలు స్టోరేజ్ కానీ, ఫ్రిడ్జ్లో అన్ని ప్లాస్టిక్ సామాన్ పెట్టడం కూడా.
Okay.
ఇలాంటి పేషెంట్స్ వస్తే first I tell is remove all the plastic from your house.
Okay.
And cosmetics, lipsticks, మనం బాడీ మీద వేసుకునే ఫ్యాబ్రిక్, పాలిస్టర్ క్లాత్, ఇవన్నీ కూడా endocrine disruptors on our body.
అవును.
Perfumes ఏవైతే అన్యాచురల్గా వాడుతున్నామో మనము, అవన్నీ కూడా మన బాడీలో ఎండోక్రైన్ డిస్రప్షన్ చేస్తుంది.
ఓకే.
ఎండోక్రైన్ డిస్రప్షన్ చేసినప్పుడు ఇలాంటి కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తాయి, ఎండోమెట్రియోసిస్ అండ్ అడినోమయోసిస్. అడినోమయోసిస్ కూడా ఇందులో ఒక వేరియంటే ఎండోమెట్రియోసిస్లో. ఇక్కడ మీరు ఈ నల్ల చుక్కలు చూస్తున్నారు కదా, ఈ నల్ల చుక్కల రోగమే అడినోమయోసిస్. ఈ నల్ల చుక్కలు ఏంటంటే మెన్స్ట్రల్ ఫ్లూయిడ్ ఈ గోడల్లోకి చొచ్చుకుపోయి ఇక్కడ ఒక ఫైబ్రాయిడ్ లాగా ఫామ్ చేస్తుంది, బయట ఫామ్ చేస్తుంది, వెజైనా దగ్గర ఫామ్ చేస్తుంది, అండాశయాల దగ్గర ఫామ్ చేస్తుంది, ట్యూబ్స్ మీద ఫామ్ చేస్తుంది.
ఓకే. ఓకే.
So it can spill anywhere it wants. And same నేను ఇందాక పిఐడిలో చెప్పిన పిక్చరే, పేగులన్నీ అతుక్కుపోయి మొత్తం గర్భసంచి అంతా అందులో చుట్టుకుపోయి విపరీతమైన నొప్పి, విపరీతమైన బ్లీడింగ్. పేషెంట్స్ అయితే త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్తో కూడా వస్తూ ఉంటారు.
Okay.
And also not just that, ఆ వచ్చే ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్తోని మనకి యూరేటర్స్ వస్తూ ఉంటాయి ఇటు సైడ్ నుంచి, కిడ్నీస్ నుంచి, యూరిన్ పైప్, అవన్నీ కూడా స్ట్రిక్చర్ అయిపోయి దగ్గరకు వచ్చి కొన్నిసార్లు కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
అంతేకాకుండా కొందరికి లంగ్స్‌లో కూడా డిపాజిట్ అవుతాయి.
హ్మ్.
ఆ! ఆ మెన్స్ట్రల్ ఫ్లూయిడ్ కొన్నిసార్లు దగ్గుతుంటే కూడా వస్తది.
ఓకే.
కొన్నిసార్లు వైకేరియస్ మెన్స్ట్రుయేషన్ అంటారు. బ్లీడింగ్ వస్తా ఉంటది ఇక్కడ.
హ్మ్.
So, it can happen. It can present in any way.
Okay.
So, this is all because of plastic abuse.
హుహు.
Okay. So, అందుకని organic pads will be gentle on you.
Okay.
And not just that, meat కూడా, రెడ్ మీట్ ఇవన్నీ ఇన్‌ఫ్లమేటరీ మన బాడీలో.
హ్మ్.
మిల్క్ కూడా.
ఓకే.
ఈ ఎక్కువ హార్మోన్స్ ఇంజెక్ట్ చేసి, ఇప్పుడు పాలను ఒకప్పుడు ఎలా వాడేవాళ్ళు? గేదె బిడ్డకిచ్చినాక మిగిలింది అది తాగేవాళ్ళు. గేదెలు ఉన్న వాళ్ళు తాగేవాళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు అది బిజినెస్ అయిపోయింది. So, they are pumping lots of hormones to the cows or buffaloes and making it is as a business.
అవును. అవును.
So, obviously అదంతా ఒక స్ట్రెస్ నుంచి వచ్చే పాలు డెఫినెట్‌గా మన బాడీలో ఇన్‌ఫ్లమేటరీయే వస్తుంది.
ఓకే.
ఇన్‌ఫ్లమేటరీ రెస్పాన్సే వస్తుంది. సో, ఆహ్, ఆహ్, కేజిన్ కానీ, ఆ మీట్ కానీ ఇవన్నీ కూడా ఇన్‌ఫ్లమేటరీయే మన బాడీకి.
ఓకే.
అందుకే గో వేగన్ అని చెప్పేది, why it has become so popular these days is because of that.
Okay.
కొత్త కొత్త డిసీజులు, క్యాన్సర్‌లు ఎక్కడ లేకుండా క్యాన్సర్‌లు వస్తున్నాయి.
హ్మ్.
సో, అన్నీ because of environmental change. So, for good change to eco friendly organic pads, silicone cups, these are the best.
హ్మ్. Okay.
పెళ్ళైన వాళ్ళు, పిల్లల్ని కన్న వాళ్ళు, చక్కగా సెక్షువల్లీ యాక్టివ్ ఉన్న వాళ్ళు చక్కగా మెన్స్ట్రల్ కప్స్ పెట్టుకోవచ్చు. దాని క్లీనింగ్ మాత్రం కొంచెం కేర్ తీసుకోండి. జస్ట్ హాట్ వాటర్‌లో ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసి పెట్టుకున్నా కూడా సరే. అండ్ ఇంకొకటి మెన్స్ట్రల్ హైజీన్ మనకేంటంటే ఎవ్రీ సిక్స్ అవర్స్‌కి ప్యాడ్ చేంజ్ చేసుకోవడం Very important.
ఓకే. హ్మ్.
అదే ప్యాడ్ రోజంతా పెట్టుకునే కన్నా ఎవ్రీ సిక్స్ అవర్స్‌కి change your pad. This is very important.
Ma'am, ఇప్పుడు కొంతమందికి పీరియడ్స్‌లో ఓవర్‌గా ప్యాడ్స్ చేంజ్ చేయాల్సిన సిట్యుయేషన్ వస్తూ ఉంటుంది.
Menorrhagia అంటారు దాన్నే. హ్మ్.
ఆహ్, అది కూడా ఏదన్నా ప్రాబ్లమా?
ఆబ్వియస్‌లీ.
ఓకే.
మనం ఎప్పుడు నార్మల్ బ్లీడింగ్ అని ఎప్పుడు కన్సిడర్ చేస్తాము? సెవెన్ డేస్ కన్నా ఎక్కువగా రాకూడదు.
హ్మ్. Okay.
Okay. Three to four pads కన్నా ఎక్కువగా వాడకూడదు.
ఓకే.
ఫ్రీ ఫ్లో ఉండాలి. పెద్ద పెద్ద గడ్డలు రావడం అవన్నీ అబ్నార్మలే.
హ్మ్. Okay.
And if that is disabling you and it is leading to anemia, hemoglobin less than twelve grams, definitely it is an alarming sign.
హ్మ్. హ్మ్. కొందరిలో ఓవర్ బ్లీడ్ చెప్తూ ఉంటారు. బట్ వాళ్ళు డాక్టర్‌ని కన్సల్ట్ చేయాలన్న థాట్ ఉండదు.
హ్మ్.
నాకు నార్మల్ అనుకుంటారు.
అది మన పాత జనరేషన్స్ అట్లా సెట్ చేశారు.
యెస్.
మీ అది నార్మల్ అని మీకు ఎలా తెలుసు?
యెస్.
మీ మదర్ చెప్తే తెలుసు.
హ్మ్. అవును. అవును.
మీ మదరే చెప్తారు, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు.
అవును.
మీ మదర్‌కి ఎట్లా తెలుసు? వాళ్ళ మదర్ చెప్పింది కాబట్టి.
హ్మ్.
ఎప్పుడు ముందంతా కూడా Women Health లో ఇంత అవేర్‌నెస్ లేదు.
అవును.
This this was a male dominated society.
హ్మ్.
So, మగవాళ్ళకే ఏదన్నా ఇంట్లో ఏదన్నా ఉన్నా కూడా ఫస్ట్ మగవాడికే పెట్టడము.
హ్మ్.
ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళకే ప్రిఫరెన్స్. సో, ఆ మైండ్ సెట్ ద్వారా మనం మనకి మనమే శత్రువులం అయిపోయినాం ఆడవాళ్ళకి.
హ్మ్. హ్మ్.
So, we are we are neglecting our self.
అవును.
So, that is the most common ఇది. అంతేగాని there is nothing called normal.
Okay.
హ్మ్. And also కొందరికి through out the period month అంతా కూడా పొత్తి కడుపులో నొప్పి, throughout the month bleeding అవ్వడము, ఊరికూరికే స్పాటింగ్ అవ్వడము, ఇవన్నీ కూడా అబ్నార్మలేమ్మా.
అవును. Okay.
You should never and తక్కువ బ్లీడింగ్ అవ్వడం కూడా అబ్నార్మలే.
హ్మ్.
నార్మల్ ఫ్లో అని ఎప్పుడు అంటాము? Three pads per day, Okay, four to five days of bleeding, that is normal.
Okay, right. Thank you very much ma'am. చాలా useful and important information. Thank you.
Thank you.